Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పకు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శిలోని దర్శి పొదిలి రోడ్డు నందలి ఓ ప్రైవేటు కాలేజీ సమీపమున పంట కాలువపై చప్టా ప్రమాదమునకు నెలవుగా మారింది. ఈ చప్టా రాకపోకలకు ఇప్పటి వరకు ఎంతో అనువుగా ఉన్నది. ప్రస్తుతం చప్టా క్రింది భాగాన కొంతమేర మరమ్మతులకు ఎదురుచూస్తున్నది. ఎటువంటి ప్రమాదం సంభవించకముందే సంబంధిత శాఖ వారు తగు చర్యలు చేపట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది.
కొంచెం దాని మీద వదిలినా కనపడుద్ది. కొద్దిగా మాట్లాడు. బాగా ఒరిగేది కనపడుతుంది. ఇంకొద్ది దూరం కనపడుతుంది.